చక్కటి ఒక స్కూల్ భవనం, గవర్నమెంట్ స్కూల్. మనం జనరల్గా మనం ఆలోచిస్తాం గవర్నమెంట్ స్కూల్ అంటే చాలా స్కూల్ నిజంగానే అంటే గత ఇక మనము మాట్లాడుకుంటే చాలా ఉంటుంది, కానీ అంటే గత ప్రభుత్వంలో పది సంవత్సరాలు నిజంగా విద్య వైద్యం పూర్తిగా నిర్లక్ష్యం చేయబడిన మాట వాస్తవం. కాబట్టి ఇప్పుడు పెద్దలు చాలామంది దగ్గర ధనం ఉంటుంది, కానీ దానం చేసే గుణం ఉండాలి. అంటే అది సమాజానికి ఉపయోగపడంగా ఉండాలన్నది మరి ఆధ్యాత్మిక కార్యక్రమం అంటే స్పిరిచువల్ ఏజెన్సీలో కానీ మరి ముఖ్యంగా ఏదైనా ఖర్చు పెడితే, ఎడ్యుకేషన్ మీద ఖర్చు పెడితే అది భావి తరాలకు ఉపయోగపడుతుందనే భావన ఏదైతే ఉందో అది చాలా గొప్పది. మరి వాళ్ళు పెద్ద మనసుతోని ముందుండి తన వంతే కాకుండా ఈ సమాజంలో ఉన్నటువంటి చాలా మందిని కూడగట్టి మరి వాళ్ళ మన ఈ గ్రామానికి చెందినటువంటి కొంతమంది మా తోటి డాక్టర్స్ కూడా ఉన్నారు. ఇప్పుడు డాక్టర్ సుభాష్, మన అశోక్ వర్ధన్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా చాలామంది ఎన్ఆర్ఐస్, వీళ్ళందరినీ కూడగట్టడం అనేది మామూలు విషయం కాదు ఆ ఏజ్లో. అంటే ఒక వ్యక్తి ఒక దారి చూపిస్తే చాలామంది వెనుక నడిచే వాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళను రాజిరెడ్డి గారిని ప్రత్యేకంగా మా ఫాదర్ అంత ఏజ్ మరి అంటే నిజంగానే ప్రత్యేకంగా మీకు పాదాలకు నమస్కరిస్తూ మీకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తాము.
అంటే ఒక సమాజానికి ఒక నిదర్శనం, ఒక ఆదర్శం. నిజంగా నేను కూడా ప్రభుత్వ స్కూల్లోనే చదువుకున్నా, తెలుగు మీడియంలో చదువుకున్నా, అది కూడా ఇంకా ఇంటర్మీడియట్ వరకు. నేను సడన్గా మెడికల్ కాలేజ్కి వెళ్ళిన తర్వాత అప్పుడు ఇంగ్లీష్ రాదు మాకు, కాకపోతే సైన్స్ స్టూడెంట్స్ అంటే మేము ఎన్ని ఇబ్బందులు పడ్డామో. ఇంకా అప్పుడు మా దగ్గర అందరు గ్రామర్ స్కూల్ నుండి వచ్చేవాళ్ళు, మిడిల్ క్లాస్ స్కూల్ నుండి గ్రామర్ స్కూల్ నుండి వచ్చేవాళ్ళు. వాళ్ళందరూ సిటీ బేస్డ్. అసలు టాలెంట్ ఏమో ఎక్కువ రూరల్లో ఉంటుంది, అక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళు ఎక్కువ రూరల్ వాళ్ళు మెడికల్ కాలేజ్లో. అంటే వాళ్ళతో మేము కొంచెం ఎడ్యుకేషన్ కూడా ఫిఫ్త్ నుండి స్టార్ట్ అయింది. సో కాబట్టి ఈ ఇలాంటి స్కూలు ఇంకా నేను అంటే ఒక స్థానిక ప్రజాప్రతినిధిగా మీకు అందరు కూడా అన్ని గ్రామాలలో ఇప్పుడు మన NIZAMABAD రూరల్లో ఏ గ్రామంలో ఉన్నా కానీ మరి సరే ప్రభుత్వం పరంగా చేసే చేస్తారు. ఇవాళ మనం కాంగ్రెస్ పార్టీ మేము ఒక ఎజెండాలు కూడా పెట్టుకున్నాం, మీకు అందరు కూడా తెలుసు. యూత్ ఎడ్యుకేషన్ దాంట్లో ప్రతి మండలంలో ఒక ఇంటర్నేషనల్ మోడల్ స్కూల్ కట్టాలని చెప్పి నిర్ణయించుకున్నాం. మీకు అందరు కూడా తెలుసు, ఇప్పుడు కట్టినటువంటి మోడల్ స్కూల్స్ అన్ని కూడా మరి సింగిల్ టీచర్ స్కూల్ కానివ్వండి, మోడల్ స్కూల్ వరకు కూడా అన్ని కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే కట్టిండ్రు. గ్రామాల నుండి వస్తున్న వాళ్ళంతా కూడా నిజంగా అదృష్టవంతులు. ఇవాళ వేరే వాళ్ళకి ఫెసిలిటీ లేదు. మరి మీ అందరూ కూడా కృతజ్ఞతగా ఉండాలా ఈ పెద్దవాళ్ళ పట్ల. ఎవరైతే మన ఫ్యూచర్ భవిష్యత్తు గురించి ఆలోచించి మనకు మంచి విద్యనిప్పించాలని కోరుకొని వాళ్ళ సొంతగా కష్టపడ్డ డబ్బులతోని మరి ఇంత ఫెసిలిటీ ఇచ్చినందుకు మీరందరూ కూడా కృతజ్ఞతగా ఉండాలా. తప్పకుండా మనం చదువుకున్న స్కూల్ మనం మర్చిపోవద్దు. నేను మొన్న వెళ్ళిన మా చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ తిరువనపల్లి జెడ్పిహెచ్ఎస్ స్కూల్ పోతే అక్కడ చాలా అడ్మైర్ చేసిండ్రు, సార్ ఈయన మా స్కూల్లోనే చదువుకున్నాడు అని. అంటే అట్లా మీరు కూడా తెల్లారి ఒక అమ్మాయి అనేది ఇప్పుడు మాట్లాడినప్పుడు నేను కలెక్టర్ అవుతా అన్నది. సో అదేవిధంగా ఇక్కడ భావి భారత పౌరులు అందరూ ఉన్నారు. భవిష్యత్తులో మీరు డాక్టర్స్, ఇంజనీర్స్, సైంటిస్టు, బ్యూరోక్రేట్స్ కావచ్చు. కానీ ఈ స్కూల్
చాలామందికి తెలియదు NIZAMABADకి జక్రాన్పల్లికి నాకు ఉన్న సంబంధం. మా పెద్దలు మామయ్య గారు రాజిరెడ్డి గారు పుణ్యమా అని చెప్పి ఈ ప్రాంతం అభివృద్ధికి తెలంగాణ తెచ్చింది ఈరోజు. కళ కైలాసం గారు, బాలకృష్ణ గారు, ఎంపీటీసీ గంగారెడ్డి గారు, సతీష్ గారు, ఎంపీపీ విమలమ్మ గారు, జెడ్పీటీసీ తనుజారెడ్డి గారు, జిల్లా పరిషత్ చైర్మన్ విఠలరావు గారు, మా ఆర్మూర్ ఎమ్మెల్యే, మన కామారెడ్డి ఎమ్మెల్యే, సార్ ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారు, మా స్థానిక శాసనసభ్యులు భూపతి రెడ్డి గారు, కలెక్టర్ గారు, జిల్లా యంత్రాంగం, మనందరికీ స్ఫూర్తిని జీవితంలో అర్థవంతమైన జీవితం ఎలా ఉంటుంది, సేవా దృక్పథం ఎలా ఉంటుంది, దార్శనికత్వం సిద్ధాంతం ఉండాలి, సిద్ధాంతాలతో ఉండాలి. మేము విన్నది, చూసింది, కల్లారా చూస్తున్నది రాజిరెడ్డి గారు. పుట్టి ఉన్నత చదువులు చదివి రాజకీయాల్లో ప్రవేశించి ప్రజాప్రతినిధిగా, ఒక శాసనసభ్యునిగా, సమైక్య రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రిగా, సాంకేతిక విద్యాశాఖ మంత్రిగా ఆనాటి అనుభవాలు ఈనాడు రాజిరెడ్డి గారి అనుభవాలతోటి చూస్తే చాలా గొప్ప అనుభవాలు వారి. నేను ఎప్పుడూ సమాజంలో ఒకటి నమ్ముతాను వ్యక్తిగతంగా, లక్ష్మీ ఫాలోస్ సరస్వతి అని చెప్పేసి. అందరూ లక్ష్మిని నమ్ముతారు, నేను సరస్వతిని నమ్ముతాను. చైల్డ్ ఎడ్యుకేషన్, అబ్బాయి చదివితే వ్యక్తిగతంగా ఒకడు చదువుకున్నవాడు అవుతాడు, అమ్మాయి చదివితే ఒక సంసారాన్ని తీర్చిదిద్దుతుంది. ఏ ప్రభుత్వానికైనా, ఏ విద్యావంతుడికైనా, ఏ బాధ్యత గల పౌరుడికైనా ఒక తపన ఉండాలి. ఆ తపనను ఇంగ్లీష్లో ఏమంటారంటే పే బ్యాక్ అంటారు. నా గ్రామానికి, నా ప్రాంతానికి, నా సమాజానికి తిరిగి నేను ఎంతో కొద్దిగా చెల్లించాలి అనే తపన ఉండాలి, కమిట్మెంట్ ఉండాలి. అయితేనే సమాజంలో సంపూర్ణంగా మార్పులు వస్తాయి.
వెళ్ళిపోయాము. దేశ దేశాలు తిరిగి మళ్ళీ అంకాపూర్ వచ్చి ఒక ఓల్డేజ్ హోమ్ పెట్టుకొని పెద్ద మనుషులకు సహాయం చేయాలన్న ఉద్దేశంతో నడిపిస్తున్నాను మా భార్య పేరు మీద. పది స్కూళ్ళల్లో, ప్రైవేట్ స్కూల్ కాకుండా గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువుకునే పిల్లలకు స్కాలర్షిప్ అంటే ఉచితంగా ఎవరైతే టెన్ ఆఫ్టర్ టెన్ వస్తారో ఐదైదు వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయం చేసుకొని గత పది సంవత్సరాల నుంచి ఇస్తున్నాను. అదే కాకుండా కరోనా సమయంలో ఏ పిల్లలు చదివింది, ఎవరు పాస్ అయింది అనేది తెలియకుంటే పెట్టుకోమని చాలా చోట్ల పెట్టుకున్నారు. ముఖ్యంగా మా ఉద్దేశం ఏంటంటే చదువుతోనే మన బతుకులు, చదువు లేకుంటే పశువులం మేము. కాబట్టి మంచిగా చదువుకొని మంచి ఉత్తీర్ణత సాధించి మన అమ్మ నాన్న పేర్లు, అలాగే మన ఉపాధ్యాయుల పేర్లు, మన ఊరు పేర్లు నిలబెట్టాలని మరీ మరీ కోరుతున్నాను. ఒక చిన్న విన్నపం మంత్రి గారికి అలాగే కలెక్టర్ గారికి. ఈ రోజులలో స్కూల్స్ ఏదైతే ఉన్నాయో ప్రైమరీ స్కూల్ అని వేరు, హై స్కూల్ అని వేరు. అలా ఉండడం మూలాన ఏ స్కూల్లో అయినా వంద లోపే పిల్లలు. Argulla high school, Padakantla high school, Jagarepallikada high school, Kalikotla high school, అటువైతే Munipalli high school, Ankapur high school, ఎటు చూసినా హై స్కూల్. ఎంత స్ట్రెంత్ ఉంది అంటే వంద, మ్యాక్సిమం వంద ఇరవై. కేవలం మన జక్రాన్పల్లిలో లాస్ట్ ఇయర్ మూడు వందల ఎనభై మంది ఉన్నారు. వీళ్ళకి చదువుకోవటానికి టీచర్లు కూడా చాలా బాగుంది, అందరు చదువు చెప్పేవాళ్ళు, మంచిగా డిసిప్లిన్గా ఉంచేవాళ్ళు. కానీ స్ట్రెంత్ తక్కువ ఉండేది. దాన్ని మీ అందరికీ రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, ఏ ప్రైవేట్ స్కూల్ అయినా ఎల్కేజీ టు టెన్త్ క్లాస్ ఉంటుంది. అనివార్య కారణాల వల్ల బహుశా ట్రాన్స్ఫర్ అయితే కానీ మారేది కాదు. ఈరోజు సిక్స్త్ క్లాస్లో అడ్మిషన్ తీసుకోవాలి, ఫస్ట్ క్లాస్లో అడ్మిషన్ తీసుకోవాలి, వాడి భవిష్యత్తు నాశనం అవుతుంది. కాబట్టి మన మంత్రివర్యులు మీ క్యాబినెట్లో డిస్కస్ చేసి దయచేసి ప్రైమరీ స్కూల్ అన్నీ కూడా హై స్కూల్లో విలీనం చేస్తే ఒక మంచి స్ట్రెంగ్త్ ఏర్పడుతుంది, మంచి చదువులు అందించవచ్చు. పోస్టులు కొన్ని చోట్ల ఉన్నాయి, విద్యార్థులు లేరు. విద్యార్థులు విద్యార్థులు ఉన్న చోట టీచర్ లేరు. ఇంత పెద్ద స్కూలుకు ఒక అటెండర్ లేరు. పోస్ట్ ఉందంటారు కానీ పోస్టింగ్ లేదు. సో ఇప్పుడు నా ఉద్దేశం ఏంటంటే సద్వినియోగం చేసుకోవాలనేది నా ఇంట్రెస్ట్. ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ నేను సిక్ అయినాను. మా పిల్లలు ససేమిరా నువ్వు ఈ యాక్టివిటీ చేయకండి, హైదరాబాద్ రండి, మా దగ్గర ఉండండి. ఒక వన్ అండ్ హాఫ్ మంత్ అక్కడ ఉన్నా, మనసులో పట్టలే, ఇది కంప్లీట్ చేయకుండానే పోతానేమో అని ఒక బాధ ఉండే. కానీ భగవంతుడి దయ వల్ల డయాలసిస్ చేస్తూ కంప్లీట్ చేయాలనే తపనతోని నేను కంప్లీట్ చేయడం జరిగింది.
ముఖ్యంగా ఎంపీటీసీ, జడ్పీటీసీ ఫండ్స్ ద్వారా ఒక రెండు క్లాస్ రూమ్లు స్టార్ట్ చేశారు. చేసి స్లాబ్ కట్టాలని మేడం చిత్రా మిశ్రా గారు వచ్చినప్పుడు అక్కడ కిచెన్ ముందర కడదాం.